హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఉగాది పండక్కి చాలా స్పెషల్గా తయారు చేసుకున్నటువంటి బొబ్బట్లని చాలా పల్చగా స్వీట్ షాప్ స్టైల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి చేసిన తర్వాత ఒక రోజంతా ఉన్నా కానీ మనకి ఎక్కడా కూడా డ్రై అవ్వవండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే లోపల మనం పెట్టుకున్నటువంటి పూర్ణం అనేది బయటికి రాకుండా విరిగిపోకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. కొత్తగా వంట చేసే వాళ్ళైనా కానీ లేదా ఫస్ట్ టైం ఈ బొబ్బట్లు చేస్తున్న వాళ్ళైనా సరే ఈ వీడియో చూసేసి చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి టిప్స్ ఫాలో అయితే చాలండి, మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా పర్ఫెక్ట్గా బొబ్బట్లను తయారు చేసేస్తారు. అలాగే ఇన్స్టెంట్గా కూడా మనం రెడీ చేసేసుకోవచ్చండి. దీనికోసం ఒక గిన్నెలో 150 గ్రాములు లేదా ఒక గ్లాసు పచ్చిశనగపప్పును తీసుకోండి. శుభ్రంగా కడిగేసేసుకున్న తర్వాత అవి మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఒక గంట సేపు నానపెట్టుకోండి. మీకు వీలైతే ముందు రోజు రాత్రే నానపెట్టేసేసుకొని ఉదయాన్నే కూడా మీరు చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి కేవలం ఒక గంట సేపు నానపెట్టుకున్నాను. ఇప్పుడు నీళ్ళన్నీ వడకట్టేసేసుకొని ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని దీనికి మునిగేంత వరకు నీళ్ళు పోసుకున్నాను. అలాగే 3 విజిల్స్ రానిచ్చుకున్నానండి. చూడండి, పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని వడకట్టేసేసుకున్నాను. నీళ్ళన్నీ కూడా మనము పక్కన పెట్టేసేసుకొని కూరల్లో వాటిలోకి వాడుకోవచ్చు. ఆ తర్వాత ఈ పప్పు చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరం పడితే 2-3 టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసుకొని మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం పలుకు ఉన్నా కానీ సరిపోతుందండి. అదే మిక్సీ జార్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి, 3-4 యాలక్కాయలు కూడా వేసుకొని ఈ విధంగా పొడిలాగా చేసుకోవాలి. మీకు నచ్చితే తురుముకొని కూడా చేసుకోవచ్చు. వీటిని పక్కన పెట్టేసేసుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మీరు ఎంతైతే పప్పు తీసుకున్నారో అంతకి డబుల్ క్వాంటిటీలో పిండి తీసుకోండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసి మర్దనా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ విధంగా పిండి స్టిక్కీగా ఉండేలాగా కలుపుకోండి. అంటే మన చేతికి తగులుతూ ఉంటుందన్నమాట. ఈ స్టేజీలో దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఆ ఆయిల్ తోటి మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మన చేతికున్న పిండి అంతా కూడా చక్కగా కలిసిపోతుంది, చాలా సాఫ్ట్ అయిపోతుంది. ఈ స్టేజీలో ఈ పిండి ముద్ద మీదకి కొంచెం నూనెని పోసుకోవాలి. దీనికి 4 టేబుల్ స్పూన్ వరకు సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని కొంచెంసేపు నాననిచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోండి. అలాగే మనం పచ్చిశనగపప్పు ఎంత తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బెల్లం తురుముని తీసుకోండి. నేను ఈ బెల్లం తీపిగా ఉండటం వల్ల కొంచెం తగ్గించానండి. దాంట్లోకి హాఫ్ టీ గ్లాసు నీళ్లు పోసేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోండి. మీకు కావాలంటే ఈ బెల్లం నీళ్ళని వడకట్టేసేసుకొని ఆ తర్వాత మనం ఉడికించి మిక్సీ పట్టుకున్నటువంటి పప్పు మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇది ఆల్రెడీ మనం ఉడికించుకున్నదే కాబట్టి ఉడకటానికి పెద్ద టైం పట్టదండి. ఈ విధంగా దగ్గర పడుతున్న టైంలో 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ పూర్ణం మిశ్రమం మొత్తం కూడా మనకి చాలా చిక్కగా అయిపోయి దగ్గర పడుతూ ఉంటుంది. ఈ స్టేజిలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం తీసుకున్న కడాయికి అంటుకోకుండా సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మనం దీన్ని ఆఫ్ చేసుకున్నట్లయితే చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు ఈ పిండిని మనం మనకు నచ్చినంత సైజులో ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోవాలండి. మనం తీసుకున్న 150 గ్రాముల పచ్చిశనగపప్పుకి ఈ మాత్రం సైజు ఉండలనేవి 20 వరకు అయ్యాయండి. ఈ విధంగా మొత్తం పిండిని లడ్డూలాగా చుట్టేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నట్లయితే మనకి పనంతా కూడా సులువుగా అయిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు బొబ్బట్లు తయారు చేసుకోవడానికి కొంచెం లోతుగా ఉండేటటువంటి కంచాన్ని తీసుకోవాలి. దీన్ని రివర్స్లో పెట్టుకొని దానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అలాగే మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పూర్ణం లడ్డు కంటే కూడా కొంచెం తక్కువగా ఉండేటట్టుగా మనం మైదా పిండిని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం పిండిని తీసుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి కంచానికి వెనుక వైపున ఆయిల్ని అప్లై చేసుకోవాలి. కలిపెట్టుకున్నటువంటి మైదా పిండి అనేది చూడండి ఈ విధంగా జారుతూ ఉంటుంది. ఈ విధంగా ఉన్నట్టయితే మనకి బొబ్బట్లు చేయడం చాలా ఈజీగా అవుతుందండి. ఇప్పుడు పూర్ణాన్ని మధ్యలో పెట్టేసుకొని అన్ని వైపుల నుంచి కూడా పిండిని క్లోజ్ చేసుకోవాలి. మనం మైదా పిండిని కలుపుకున్నప్పుడే కొంచెం ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా సాగుతుందండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా మళ్ళీ చేతిలో తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. ఈ విధంగా నేతితో కానీ ఆయిల్తో కానీ చేతితో తట్టుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ స్వీట్ షాప్ స్టైల్లో ఏ విధంగా తయారు చేస్తున్నానో చూపిస్తున్నాను కాబట్టి మొత్తం కూడా ఆయిల్నే అప్లై చేశానండి. మీకు కావాల్సి ఉంటే చక్కగా నేతితోటి చేసుకోవచ్చు. ఈ విధంగా వేళ్లతోటి అన్ని వైపులా కూడా పలుచగా వచ్చేంత వరకు బొబ్బట్టుని తట్టుకోవాలండి. మనం చేసేటప్పుడు ఎక్కడైనా కానీ పూర్ణం బయటికి వస్తుంది అని అనుకుంటే దాని మీద కూడా మనం కొంచెం మైదాని అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని దాని మీద నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఆ తరువాత ఈ విధంగా ప్లేట్ని రివర్స్ చేసినట్లయితే మనం రెడీ చేసుకున్నటువంటి బొబ్బట్టు అనేది ఈజీగా వదిలి ప్యాన్ మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఒకవైపు ఇది చక్కగా కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. అలాగే అవసరం పడితే నెయ్యిని కానీ నూనె కానీ వేసుకొని కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్టు అనేది రెడీ అయిపోతుంది. నేను ప్రాసెస్ని మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మైదా పిండిని ప్లేట్ మీద కొంచెం వెడల్పుగా పరుచుకున్న తర్వాత పూర్ణాన్ని పెట్టేసేసి దాన్ని ఈ విధంగా మొత్తాన్ని కవర్ చేసేసుకోవాలి. ఆ తర్వాత చేతితో తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా రౌండ్గా చేసుకొని ఈ విధంగా చేతితోటి తట్టుకుంటూ ఉండాలి. ఇలా తట్టుకునేటప్పుడు ప్లేట్కి చేతికి కూడా నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకున్నట్టయితే మీరు చాలా ఫాస్ట్గా బొబ్బట్లని తయారు చేసేస్తారండి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఒక వైపున కొంచెం ఈ విధంగా చేత్తో అనుకున్నట్లయితే మనం ప్లేట్ని ప్యాన్ మీద పెట్టుకున్నప్పుడు ఈ విధంగా ఈజీగా వదిలి వచ్చేస్తుందండి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో బొబ్బట్ని రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. అంతేనండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే ఎక్కడ కూడా పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలాగే చాలా పలుచగా బొబ్బట్లని తయారు చేసేసుకోవచ్చండి. ఇంకా 2 రోజుల వరకు కూడా ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మరి మీరు కూడా ఈ పద్ధతిలో వీడియోని చూసేసి చక్కగా టిప్స్ ఫాలో అవుతూ బొబ్బట్లను తయారు చేసి చూడండి. ఎలా కుదిరాయో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ని చాలా ఈజీగా తయారు చేసుకోవటం కోసం ఇంటి భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.